బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం రామకోటి జపయజ్ఞ స్థాపకాయ గీతారత్నస్వరూపే గీతామృత ప్రబోధాయ శ్రీ నిత్యశుద్ధానంద గురవే నమః. అందరూ చెప్పండి. ఓ వారి యొక్క జన్మ మాత్రం చెరసాలలో అంటే జైల్లో వారి యొక్క జన్మ ఆరంభమైంది. ఆ తర్వాత కథాభాగం అంతా కూడా మీకు తెలుసు. మరి వారు ఆవిర్భవించాలి, అష్టమ గర్భంలో ఆవిర్భవించారు, ఎనిమిదవ సంతానంగా ఆవిర్భవించారు, అష్టమి తిథి నాడు ఆవిర్భవించారు. అదేవిధంగా మరి వారు ఎంతమంది ధర్మపత్నుల్ని స్వీకరించారంటే అష్ట భార్యల్ని స్వీకరించారు. మేము అష్ట కష్టాలలో ఉన్నాం. వేషధారణ, ఆడవాళ్ళు అయితే గోపికా వస్త్రధారణ చేయడం కూడా మనకి తెలుస్తుంది. మరి దీని ద్వారా మనం ఏం గ్రహించాలి అంటే, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే మనం కృష్ణుడు ఏ మార్గంలో ప్రయాణం చేశారు అనేటటువంటి విషయాన్ని మనం వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం చేయాలి. గోపికా వేషధారణ చేసినప్పుడు గోపికా స్త్రీలు శ్రీకృష్ణ పరమాత్మను ఏ విధంగా స్మరించారు, ఆరాధించారు, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందినారు. వాళ్ళు చేసుకునేటటువంటి గృహ కృత్యాలు నిర్వర్తించుకుంటూనే కృష్ణ పరమాత్మ యందు మనస్సును లగ్నం చేసి చెయ్యెందుకు పెట్టావు అని మళ్ళీ ఆమె అడుగుతుంది గోపికా స్త్రీ. అంటే మాత కంచన వత్సకం మృగయితుం, మాత ఓ తల్లిగారు, ఏం లేదు, మా యొక్క లేగదూడ తప్పిపోయింది, ఆ తప్పిపోయినటువంటి లేగదూడ ఇక్కడ వెన్న కుండలో ఉందేమో అని అన్వేషిస్తున్నాను అని కృష్ణ పరమాత్మ సమాధానం చెప్పారు. ఇదంతా కూడా ఏంటంటే లీలలు, వారి యొక్క లీలలు ఇవన్నీ కూడా. ఇదంతా మరి పరమాత్మ నవనీత చోరాయ నమః అని ఒక నామం వస్తుంది. నవనీతాన్ని వారు దొంగిలించారు అని చెప్తారు. నవనీతం ఎందుకు తీసుకున్నారు? పాలు ఉన్నాయి కదా, పెరుగున్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, నవనీతం ఎందుకు తీసుకున్నారంటే నవనీతం అనేటటువంటిది సారము. సారం అంటే ముఖ్యమైనటువంటి. ఒక లీటర్ పాలు ఉంటే వెన్న వెన్న ఎంత వెళ్తుంది? లీటర్ వెళ్తుంది అంటే లీటర్ వెళ్ళదు, ఎంతో కొంత వెన్న వెళ్తుంది. అంటే ఇప్పుడు ఏంటి, లీటర్ పాల యొక్క సారము అవి ఎంత వెళ్తుందో అంతే అన్నట్టు, వెన్న అనేది సారం. కాబట్టి మనం కూడా ఏం చేయాలి అంటే జీవితంలో సారవంతమైనటువంటిది ఏదో దాన్ని పట్టుకోవాలి, సారహీనమైనటువంటి దాన్ని విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. తూర్పాల పడతారు, తూర్పాల పట్టినప్పుడు గట్టి గింజలు మాత్రమే కింద పడతాయి, తావు తాలుగా ఉన్నటువంటిదంతా కూడా ఎగిరిపోతూ ఉంటుంది. అంటే ఏంటి, ఇది సారవంతమైనది, అది సారం లేనిది అని అర్థం. కాబట్టి మనం కూడా మన జీవితంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. మనకున్న సమయాన్ని కూడా ఇరవై నాలుగు గంటలు కొన్ని కొన్ని కర్మలకు కేటాయించుకుంటూ ఉంటాం. దాంట్లో మనం కూడా సారవంతమైనటువంటిది ఏదైతే ప్రధానమో దాని కొరకు కూడా మన సమయాన్ని కాస్త కేటాయించుకోవాలి. కాస్త కృష్ణ జపం చేయటం కానీ, కృష్ణకోటి రామకోటి ఇత్యాది లిఖిత జపం చేయటం, పారాయణం చేయటం, భజన చేయటం, ధ్యానం చేయటం, ఇట్లాంటి సారవంతమైనటువంటివి అన్నట్టువి. కాబట్టి ఇటువంటివి చేసుకునేందుకు కూడా మనం మన యొక్క జీవితంలో కొంత కొంత సమయాన్ని కేటాయించుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయాలి. తర్వాత ఎక్కడ చూసినా కూడా ప్రతి గోపికా స్త్రీ ఇంటిలో ఉట్టి ఉంటుంది. ఉట్టి మీద వెన్న అనేది పెట్టడం జరుగుతుంది. మరి దాని దగ్గరికి వెళ్ళాలంటే పరమాత్మ అక్కడ కొంతమంది తన స్నేహితుల్ని తీసుకొని రావడం, ఒకరి మీద ఒకరు ఎక్కడం, తర్వాత పరమాత్మ పైన ఎక్కి దాన్ని తీసి అందరికీ పంచడము, తర్వాత వారు కొద్దిగా స్వీకరించడం అనేది జరుగుతుంది. మరి పైన ఎందుకు పెడతారు ఉట్టి అంటే పిల్లులు మొదలైనవి రాకుండా ఉండాలని ఒక అర్థం. దాన్ని ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నట్లయితే ఇప్పుడు మన శరీరంలో షట్చక్రాలు అని ఉంటాయి. స్వాధిష్టాన, మణిపూరక, అనాహత అనేటటువంటి షట్చక్రాలు ఉంటాయి. ఒక్కొక్క చక్రం ప్రారంభమవుతుంది. ఈ శిరస్సు పైన ఏముంటుందంటే సహస్రార కమలము అని ఉంటుంది. జీవుడు ఎక్క ఎలాగ ప్రవేశిస్తాడంటే ఇక్కడి నుంచే జీవుడు తల్లి గర్భంలోకి ప్రవేశిస్తాడు, సహస్రార కమలంలో నుంచి ప్రవేశిస్తాడు. మళ్ళీ జీవుడు తన యొక్క మనిషి తన దేహాన్ని విడిచిపెట్టేటప్పుడు ఎలాగ విడిచిపెట్టాలంటే మళ్ళీ అదే విధంగా సాధన చేస్తూ కుండలిని యోగము అంటారు దాన్ని. ఆ విధంగా సాధన చేస్తూ అదే సహస్రార కమలం గుండా తన యొక్క ప్రాణాన్ని గనక విడిచిపెట్టినట్లయితే అతనికి మళ్ళీ జన్మ అనేది ఉండదు, అతడు మోక్షాన్ని ముక్తిని పొందినట్లు అని మనకి శాస్త్రాలు ఉద్ఘోషిస్తున్నాయి. ఆ పైన ఉన్నటువంటి వెన్నను పొందేందుకు ఏ విధంగా అయితే కొంతమంది ప్రయత్నం చేస్తూ పొందుతున్నారో అట్లాగే మన శిరస్సు పైన కూడా సహస్రార కమలం ఉంది. దాని గుండా మనం దేహం విడిచేందుకు తగినటువంటి యోగ సాధన, కుండలిని పద్ధతి మొదలైనవి ఆచరిస్తే బాగుంటుంది అని మనకి తెలుస్తుంది. కాబట్టి అది దాని ద్వారా తెలుస్తుంది. తర్వాత పరమాత్మ మరి వెన్నను తీసుకుంటే మర్కాన్ భోక్షన్ విభజతి స చేన్నాత్తి భాండం భినత్తి. భాండం అంటే కుండ. ఆ వెన్న తీసుకోగానే మర్కాన్ అంటే కోతులకు ఇస్తాడు, తనతో పాటు ఉన్నటువంటి స్నేహితులకు పంచుతాడు, అందరికీ పంచి ఆ కుండ అక్కడ పగలగొట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. కోతులకు ఎందుకు ఇస్తాడు ఆయన అంటే త్రేతాయుగంలో రాముడిగా అవతరించినప్పుడు రాముడికి సహాయం చేసినటువంటి సేన ఏది అంటే వానర సేన. వానర సేన సహాయం చేసింది కాబట్టి ఇప్పుడు కూడా ఉన్నటువంటి వెన్నను ఆ సహాయానికి మరి గుర్తుకృతజ్ఞతగా ఆ కోతులన్నిటికీ కూడా ఆ వెన్నను పంచిపెట్టడం అనేది జరిగింది. ఆ వారొక్కరే తీసుకునేటటువంటి వారు కాదు, ఎంతో మందికి ఆ వెన్ననంతా కూడా పంచిపెట్టేటటువంటి వారు. అదేవిధంగా ఈ ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంటిలో కూడా వెన్న కుండలో చేతి పెట్టాడు. చేతి పెట్ట పెట్టగానే ఆ అమ్మగారు ఇక వచ్చింది, వెంటనే వచ్చి పట్టుకుంది. నీవు దొంగవు అని చెప్తుంది. దొంగవు అంటే నేను దొంగను కాదు అని పరమాత్మ చెప్తాడు. నీ నీ ఇల్లు కాని వేరే ఇంటికి వచ్చేసి వాళ్ళ వెన్నకుండలో చేతి పెట్టి వెన్నను నువ్వు దొంగిలిస్తూ ఉన్నావు, నిన్ను ప్రత్యక్షంగా నేను పట్టుకున్నాను, ఇది దొంగతనం కాక ఏమంటారు, నువ్వు దొంగవే అని గోపికా స్త్రీ చెప్తుంది. చెప్తే పరమాత్మ వెంటనే ఏమని బదులిస్తారంటే దొంగలకు అందరూ దొంగల్లాగే కనిపిస్తారు అని పరమాత్మ చెప్తారు. అంటే నేనే కాదు, నీకు కూడా ఆ విధమైనటువంటి బుద్ధి ఉందేమో, అందుకే నేను నీకు అలా కనిపిస్తున్నాను అని చెప్తారు. చెప్పిన తర్వాత అలాగే పట్టుకుని ఉన్నారు. అది మన నుంచి అవుతుందంటే కాదు. కాబట్టి సమస్తం అంటే మరి ఇట్లా సాధించే సామర్థ్యం ఎవరికైతే ఉందో వారిని కృష్ణ అనేటటువంటి శబ్దం చేత పిలుస్తారు. మరి సర్వం కరోతి అంటే కేవలం ఒక సంకల్పం మాత్రం చేత సముద్రం ఎందు దాన్ని నిర్మించారు. మరి అది మనకు కాదు. కాబట్టి అందుకే కృష్ణ పరమాత్మ గురించి చెప్పేటప్పుడు కృష్ణస్తు భగవాన్ స్వయం అని చెప్తారు. కృష్ణుడు అంటే ఎవరంటే భగవాన్, స్వయం భగవాన్, భగ భగవాను వాచ అని చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే కృష్ణుడు కేవలం వీళ్ళ వలె మనిషి కాదు, ఆయన భగవాన్. భగవాన్ అంటే అన్ని కలిగి ఉన్నటువంటి వారు. భగవాన్ అంటే ఒక ఆరు లక్షణాలు ఉండాలని శాస్త్రం మనకి చెప్తుంది. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యంచ యశశ్రియ షన్నాం భగ ఇతీరిత అని శాస్త్రం చెప్పింది. ఐశ్వర్యం ఉండాలి. ఎలాంటి ఐశ్వర్యం అంటే అమితమైనటువంటి ఐశ్వర్యం, బలం ఉండాలి. ఎలా కరోతి ఇది కృష్ణ, సర్వం చేసేటటువంటి సామర్థ్యం ఎవరికైతుందో వారిని కృష్ణుడు అని పిలుస్తారని ఒక అర్థం చెప్పారు. తర్వాత దైత్యాన్ కర్షతీతి కృష్ణ అని ఇంకొక అర్థం చెప్పారు. దైత్యాన్ అంటే దైత్యులు, రాక్షసులను సంహారం చేసినటువంటి వారు కాబట్టి కృష్ణ అని ఇంకొక అర్థం చెప్పారు. దైత్యులు అంటే దితి కుమారులందరినీ కూడా దైత్యులు అని పిలుస్తారు అర్థము అని చెప్పారు. తర్వాత ఇంకొక అర్థం ఏంటంటే కృష్ణ వర్ణాద్వా ఇది కృష్ణ అని చెప్పారు. కృష్ణ వర్ణాద్వా, వర్ణము అంటే రంగు. కృష్ణ పరమాత్మ ఏ రంగులో ఉంటాడు అంటే నల్లని రంగులో ఉంటాడు, నల్లని రంగులో ఉంటాడు. కృష్ణము అంటే నలుపు అని అర్థం సంస్కృతంలో. మనకి జ్యోతిష శాస్త్రంలో పక్షాలను గురించి చెప్పేటప్పుడు కూడా శుక్లపక్షము, కృష్ణపక్షము అంటారు. కృష్ణపక్షం అంటే నలుపు అని అర్థం, శుక్లపక్షము అంటే తెలుపు అని అర్థం. రూపం నల్లగా ఉన్న మనస్సు మాత్రం తెల్లగా ఉండాలి. తెల్లగా అంటే ఏ విధమైనటువంటి కల్మషాలు, ఈర్ష్య, కపటము, అసూయ ఇవి లేకుండా ఉండాలి. దాన్ని తెల్లటి మనస్సు అంటారు. కాబట్టి నల్లగా ఉన్న తెల్లటి మనస్సు, కొందరేమో తెల్లగా ఉంటారు, మనస్సు మాత్రం నల్లగా ఉంటుంది, ప్రయోజనం లేదు. భగవంతుడు ఏం చూస్తాడంటే రూపం చూడడు, మనస్సు చూస్తాడు. నీ మనస్సు శుద్ధంగా ఉందా లేదంటే మొత్తం కపటము, కుళ్ళు, కుతంత్రాలతో కూడుకొని ఉందా అనేది చూస్తాడు పరమాత్మ. కాబట్టి మనం ఎవరైనా అట్లాగా ఎప్పుడైనా గేలి చేసినా కూడా బాధ చెందాల్సినటువంటి అవసరం లేదు.